చేయాలనుకుంటాం. సరే స్టూడెంట్స్ అనుకోండి, ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే, ఏదైనా ఎవరైనా ఇంటర్వ్యూకి వెళ్ళాలి అని అనుకుంటే ఫస్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళారనుకోండి ఫెయిల్ అయిందా, సెకండ్ ఇంటర్వ్యూ వెళ్ళండి ఫెయిల్ అయింది, 30 ఇంటర్వ్యూస్ వెళ్ళండి, 30 ఇంటర్వ్యూస్ ఫెయిల్ అయినాయా, 31st interview you are the winner అనమాట. సో ఎప్పుడైతే మనము ఫెయిల్యూర్ అయ్యి వస్తామో మనం ఆటోమేటిక్గా సక్సెస్ అవుతున్నాము అని మన లైఫ్లో. సో అలా అనమాట, అలా ఫీల్ అవ్వండి. సో మనకు ఒకటి ఫెయిల్ అయిందని చెప్పి దాని గురించి ఆలోచించి, మనం ఏ పని చేసినా నెగిటివ్ అవుతుందని చెప్పి నెగిటివ్ గురించి ఆలోచించి ఇవన్నీ ఆలోచిస్తూ ఉన్నామనుకో మనం ముందరికి వెళ్ళలేమన్నమాట. సో ఎప్పుడైతే మన ఫెయిల్యూర్స్ని మన నెగిటివ్స్ని పక్కన పెట్టేసి మనము వదిలేసి మనము ముందు స్టెప్ వేస్తాము, ఫార్వర్డ్ స్టెప్ వేస్తాము, then you will be the winner. In case మీరు చదువుకునే వాళ్ళు ఉంటే ఎవరైనా ముందు రోజు చదివితే సరిపోతుంది కదా, ముందు రోజు చదివితే ఏమవుతుంది, జస్ట్ పాస్ అవుతాము. మనకు మంచి పర్సంటేజ్ రావాలంటే ఒక 1 మంత్ ముందు నుంచే కష్టపడాలన్నమాట. సో అలా ప్లాన్ వేసుకోండి. చదువుకునే వాళ్ళు ఉంటే ఈ రోజు ఈ చాప్టర్ చదువుకోవాలి అని చెప్పి, అండ్ ఎవరైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళాలి, మంచిగా ఉండాలి అని, మంచిగా జాబ్ తెచ్చుకోవాలి అని అనుకుంటే మీరు ఎక్కడ వీక్నెస్, మీరు మంచి ఫస్ట్ రౌండ్ క్లియర్ అవుతున్నారా, సెకండ్ రౌండ్ క్లియర్ అవుతున్నారా, ఏ రౌండ్లో మీకు తక్కువ ఉంది, టెక్నికల్ రౌండ్లో మీకు సరిగ్గా లేదా, సరే టెక్నికల్ రౌండ్లో వాళ్ళు ఏ క్వశ్చన్స్ అడిగారు, సో జావాల గురించి అడిగారా, జావాలో నాకు ఈ టాపిక్ రాదా, సో కోడింగ్ గురించి అడిగారా, కోడింగ్లో నాకు ఈ టాపిక్ రాదా, సో మీరు ఎక్కడ వీక్నెస్ ఉన్నారో సో అవి నోట్ చేసుకొని అవి మీరు డైలీ చేయడం వల్ల మీ మీద మీకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. నెక్స్ట్ ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా కూడా మీరు క్లియర్ అవుతారనమాట. సో అలా ఇవన్నీ చేస్తూ ఉండడం వల్ల మన మీద మనకు కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. అండ్ మన గోల్ ఎప్పుడు మన టార్గెట్ మన గోల్ మీద ఉండాలన్నమాట, కాన్సన్ట్రేషన్ అనేది ఉండాలి. సో కాన్సన్ట్రేషన్ ఉండింది అనుకోండి, మన గోల్ ఏంటి అని చెప్పి మనం ఎప్పుడు దాని గురించి ఆలోచిస్తూ ఉండడం వల్ల మనము త్వరగా అచీవ్ అవుతాము. మన గోల్స్ మనం అచీవ్ అవ్వడానికి concentration is the main thing అనమాట. మన మీద మనకు కాన్సన్ట్రేషన్ ఉండాలి. కాన్సన్ట్రేషన్ మన మీద మనకు కాకుండా ఆ గోల్ మీద ఎప్పుడు కాన్సన్ట్రేషన్ ఉండాలి. సో కంపల్సరీ మనం ఆ గోల్ అచీవ్ అవుతాము. సో మనం ఏదైనా సాధించాము అని అంటే మనం ఎంత హ్యాపీగా ఫీల్, ఓ నేను ఇది సాధించాను, నేను ఇది చేశాను అని మీరు వన్స్ మీరు కనుక ఫీల్ అయ్యారనుకోండి, మీరు చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దీనివల్ల కూడా మీ మీద మీకు కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. సో